ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పీచు పదార్థాలు యాంటీ క్యాన్సర్ అని చాలామంది సైంటిస్టులు నిరూపించారు. మనందరం కూడా వినున్నాం. కానీ ఈ రోజుల్లో క్యాన్సర్ బారిన పడేవారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతూ ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు పల్లెటూరు పట్టణాలనే భేదం లేకుండా మహమ్మారి క్యాన్సర్ అనేది బాగా విజృంభిస్తుంది. దాని బారిన పడిన వారు సగానికి సగం మంది పైగా చనిపోతూ ఉన్నారు. కొంతమంది కొన్ని రకాల ఇబ్బందులతో అట్లా శేష జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. మరి అలాంటి క్యాన్సర్ రాకుండా ఉండాలన్నా, వచ్చే హెరిడిటరీ లక్షణాలున్న ఫ్యామిలీస్లో కూడా క్యాన్సర్ అసలు భవిష్యత్తులో రాకూడదని జాగ్రత్త పడదామనుకున్నా, మన శరీరంలో అసలు కణితులు లాంటివే క్యాన్సర్గా మారిపోయినా కణిత నిదానంగా క్యాన్సర్ కణితగా మారిపోతుంది కదా. అసలు అట్లా గడ్డలో కాయలు కణితుల్లాగా ఎక్కడన్నా ఎక్సెస్ గ్రోత్ వస్తున్నాయంటే అది మంచిది కాదు. అలాంటి వాటిని నివారించటానికి, నిరోధించటానికి పీచు పదార్థాలు అద్భుతంగా ఉపయోగపడతాయి. మనం తినే ఆహారంలో పీచులు బాగా ఉన్నాయా లేదా అనేది కనుక మీరు ఆలోచించగలిగితే ఇలాంటి వాటిలో మీరు బీమా చేసుకున్నట్లే. అంటే మీ శరీరానికి కణితులు, క్యాన్సర్లు రాకుండా, ఒకవేళ వచ్చినా కానీ క్యాన్సర్ విభజన చెంది బాగా స్ప్రెడ్ అవ్వకుండా కణ విభజనని కంట్రోల్ చేయడానికి ఫైబర్, పీచులు అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. దీని మీద ఈ మధ్య ఒక పరిశోధన కూడా వచ్చిందనమాట. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వారు వాళ్ళ పరిశోధకులు ఇచ్చిన పీచు పదార్థాల గురించి ఒక అధ్యయనం ఏమిటంటే, కణ విభజన కంట్రోల్లో ఉండాలండి మన శరీరంలో. ఇప్పుడు చనిపోతుంటాయండి కణాలు ముసలైపోయి, దాని స్థానంలో కొత్త కణం పుట్టాలి. కొన్ని చోట్ల ఏంటంటే ముసలితనానికి వచ్చి కణాలు పనిచేయకుండా సోమరిగా తిని కూర్చుంటుంటాయి. మన శరీరం ఏం చేస్తుంది, ఇలాంటి వాటిని పోషించడం కష్టం అనుకుని అలా సోమరిగా తిని కూర్చుని పనిచేయని వాటిని కూడా తొలగించి దాని ప్లేస్లో కొత్త కణాన్ని ఉత్పత్తి చేసుకోవడం ధర్మం. కానీ ఒక కణం చచ్చిపోతే ఒక కణం తిరిగి పుట్టడం ధర్మం. ఒక కణం చనిపోయిన ప్లేస్లో కొత్త కణాలు అరడజను పుట్టినాయి అనుకోండి, కణ విభజన కంట్రోల్ లేకుండా పెరిగిపోవటం అన్నమాట. ఇట్లా కణ విభజన కంట్రోల్ లేకుండా పెరిగితే అది ఒక కణితిలాగా ఫామ్ అవుతుంది, ఒక కాయలాగా. ఎక్కువ పెరిగిపోయినాయి కదా ఆ ఏరియాలో కణాలు మోతాదుకి మించి పెరిగిపోయినాయి. అట్లా కణ విభజన అద్దు ఆపలేకుండా, కంట్రోల్ లేకుండా పెరిగిపోవటాన్ని కణితిగా తయారవటం అంటారు. ఆ కణిత కొన్ని సంవత్సరాలు నిలవ ఉండేసరికి క్యాన్సర్ కణితిగా అది మారిపోతుంది. ఆ క్యాన్సర్ కణిత కూడా క్యాన్సర్ కణాలు వచ్చాక ఏం చేస్తాయి, క్యాన్సర్ కణాలు 2, 4, 4, 16 అట్లా విభజన చెందుతూ వెళ్ళిపోతాయి అన్నమాట. డబుల్ స్పీడ్లో, ట్రిపుల్ స్పీడ్లో క్యాన్సర్ కణాలు విభజన చెందుతాయి. ఈ విభజన, కణ విభజన కంట్రోల్గా ఉండటానికి పీచులు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని వాళ్ళ విశ్లేషణ ఆ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వారు ఎలా ఇచ్చారంటే, ఇది మనకి సింపుల్గా అర్థమవుతుందండి ఈ ఫార్ములా. మనం పీచు పదార్థాలున్న ఆహారాలను బాగా తిన్నాం అనుకోండి. కొంతమందికి పీచులు అంటే కూడా తెలియకపోతే మళ్ళీ ఒక ముక్క చెప్పాలి ఇక్కడ. కమలాతోనలు నములుతాం, దానిమ్మ గింజలు నములుతామండి. నమలుగా రసం వస్తుంది, రసం మింగుతాం, నోట్లో మిగులుతుంది కదా, దానిమ్మ గింజల పిప్పో కమలాతోనల పిప్పో ఆ ఊసేస్తాం ఆ పిప్పి, అది పీచు. అలాంటి పీచు పదార్థాలు పళ్ళల్లోనూ, కూరగాయల్లోనూ, ఆకుల్లోనూ, దుంపల్లోనూ, గింజల్లోనూ, పొట్టు తీయని ధాన్యాల్లోనూ పుష్కలంగా ఉంటాయి. మరి పీచు పదార్థాలు ఎక్కడ పోతుంటాయంటే పాలిష్ పట్టినప్పుడు పోతుంటాయి, తొక్క చెక్కేసినప్పుడు పోతుంటాయి, అన్నీ రిఫైన్ చేసినప్పుడు పోతుంటాయి. ప్రకృతి ఇచ్చిన శాకాహారాలు వృక్ష సంబంధమైన అన్నిట్లో పీచులు ఉంటాయి. ఇలా చేసుకుంటే పోతాయి. మరియు యానిమల్ ప్రొడక్ట్స్ అన్నిట్లో ఫైబర్ జీరో. అందుకని ఎక్కువ జంతు సంబంధమైన వాటినే ఇష్టపడే వారికి మాత్రం చాలా నష్టం వస్తుంది. అందుకని ఇతర దేశాల్లో క్యాన్సర్స్, ప్రేగుల్లో క్యాన్సర్ లాంటి ఇతర క్యాన్సర్లు చాలా ఎక్కువ ఉండటానికి కారణం అచ్చంగా జంతు సంబంధమైన పాలు, పెరుగులు, వెన్నలు, బటర్లు, చీజులు, పన్నీర్లు, అట్లాగే చికెను, మటన్, ఫిష్లు ఇవే ఎక్కువ తింటుంటారు. కాబట్టి ఇలాంటి వారికి పీచులు వెళ్ళవు. వీటన్నిటిలో పీచులు సున్నా. అందుకని పీచులు ఉన్నాయి వృక్ష సంబంధాలు, పీచులు లేని జంతు సంబంధాలు. పీచులు ఉన్నా పోయేవి పాలిష్ అండ్ రిఫైన్డ్ ఫుడ్స్, వాటితో చేసిన bakery foods, junk foods, fast foods, cool drinks, ice creams, ఇవన్నీ పీచులు సున్నా. తెల్లటివంటే మైదా, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ, ఇవన్నీ సున్నా. ఈ పీచు పదార్థాలు అసలైన మెకానిజం ఏంటో తెలుసండి. మనం తిన్న పీచు పదార్థాలని ప్రేగుల్లో ఉండే మంచి సూక్ష్మజీవులు, గుడ్ బ్యాక్టీరియాలు తిని కొన్నిటిని విడుదల చేస్తాయి. అవే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మూడు రకాలుగా ఉంటాయన్నమాట. ఇవి ఎసిటేట్, బ్యూటిరేట్, ప్రోపియోనేట్. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఆల్ఫాబెటికల్గా ABP అనుకోండి. ఈ మూడు శక్తినిచ్చే ఫ్యాటీ యాసిడ్స్. వీటి డ్యూటీ కేవలం శక్తినివ్వటమే కాదు, శరీరం లోపలికి ఈ మూడు వెళ్ళి ABPలు ఏం చేస్తాయి తెలుసా? కణ విభజనని కంట్రోల్లో ఉంచుతాయట, అద్దు ఆపులో ఉంచుతాయి. అంటే బాడీలో కణ విభజన, ఒకటి చచ్చిపోతే ఒక కణమే పుట్టాలి. ఈరోజు 1000 కణాలు చచ్చిపోయినాయి ఒక అవయవంలో, ఆ 1000 కణాలు అక్కడ పుట్టేటట్టు చేస్తాయి అన్నమాట. 1000 చచ్చిపోతే 5000 పుట్టేటట్టు చేసినాయి అనుకోండి, కణ విభజన కంట్రోల్ తప్పినట్లు అనమాట. 1000 బదులు 5000 కణాలు అక్కడ పుట్టేసినాయి అనుకోండి, ఆ ఏరియాలో కణాలు ఎక్కువైపోయి సైజు పెరుగుతుంది. అదే కణిత చిన్న కణితగా మారుతుంది, అక్కడి నుంచి పెరుగుతుంది, అది క్యాన్సర్గా మారుతుంది. ఈ ABP అనే ఈ మూడు ఫ్యాటీ యాసిడ్స్ కణ విభజనని కంట్రోల్లో ఉంచుతాయట.
అందుకని ఫైబర్ తినటం వల్ల యాంటీ క్యాన్సర్ అని ఎందుకో లాజిక్ ఇది. కణ విభజన కంట్రోల్లో ఉంటే కణితిల్లాంటి ఫామ్ కావు. 2, 4, 4, 16గా క్యాన్సర్ కణాలుగా విభజన చెందే ప్రక్రియ బాడీలో జరగకుండా ఇవన్నీ నియంత్రిస్తుంటాయి. అలాంటి షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అయిన ఎసిటేట్, బ్యూటిరేట్, ప్రొపియోనేట్ ఇవన్నీ ఫైబర్ ఫుడ్ తింటేనే మీ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఇలాంటి మూడు తయారు చేస్తాయి. అవి మూడు మీకు ఎంత మేలు చేస్తున్నాయి ఇప్పుడు అర్థమైంది కదా. అందుకని పీచు పదార్థాలున్న ప్రకృతి సిద్ధమైన వృక్ష సంబంధమైన ఆహారాల్ని మనం ఎంత తింటూ ఉంటే అంత హాయిగా ఉంటాం. మరి ఇవన్నీ ఈ మూడు ఏం చేస్తాయో తెలుసండి? మీ గుండె ఆరోగ్యాన్ని రక్షించటానికి, బ్రెయిన్ హెల్త్ని రక్షించటానికి, మీ బాడీలో ఇమ్యూనిటీని కంట్రోల్లో ఉంచటానికి ఎన్ని బెనిఫిట్స్ని కలిగిస్తుంటాయి ఇవన్నీ కూడా. అందుకని జీరో ఫైబర్ ఫుడ్ అంటే రోగాలకు దారితీసే ఆహారం అని గుర్తుపెట్టుకోవాలి. అనేక క్యాన్సర్లకి దారితీసే ఆహారాలను గుర్తుపెట్టుకోవాలి. రిఫైన్ చేసిన పాలిష్ పట్టిన ఆహారాలు దూరంగా ఉంచండి. అప్పుడప్పుడు పండగ పెళ్ళికి ఎప్పుడైనా ఒక రోజు రెండు రోజులు తింటే ఏమీ కాదు. అలాంటి హ్యాబిట్గా నిత్యం తినటం అనేది మంచిది కాదు. యానిమల్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా జీరో ఫైబర్ కాబట్టి వాటిని ఎంత దూరం చేస్తే మీరు అంత ఆరోగ్యంగా ఉంటారనమాట. అందుకని మీ ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు మీ జీవితానికి ఎంత హెల్ప్ చేస్తున్నాయో చూసారుగా. వాటికి కాస్త మంచి మేత వేయండి, అదే ఫైబర్. మీకు మంచిగా ఏ బీపీలను ఉత్పత్తి చేసి మంచిగా సప్లై చేస్తే రక్షణ వ్యవస్థతో పాటు బాడీలో అన్ని అవయవాలు కంట్రోల్గా కణ విభజన విషయంలో ఉండి జీవితంలో క్యాన్సర్ బారిన మీరు మీ కుటుంబ సభ్యులు పడకుండా ఇంత ప్రొటెక్ట్ చేయడానికి ఏదైనా ఇన్సూరెన్స్ మార్గాలు ఉన్నాయండి? ఏ కంపెనీలన్నా నీకు జీవితంలో క్యాన్సర్ రాకుండా ఉంటుందని ఒక్క అవకాశం ఇస్తారా ఎవరే? మీరు ఇన్సూర్ చేసుకోవచ్చు మంచి ఫైబర్ ద్వారా. కాబట్టి ఇలాంటి మంచి మంచి ఆహారపు అలవాట్లని మనం ఫాలో అవుదామని శాస్త్రవేత్తలు ఎంతోమంది మహానుభావులు వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి ఇలాంటి విజ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉంటారు కదా. ఆ విజ్ఞానాన్ని మనం ఉపయోగించుకుంటే వాళ్ళ కష్టానికి ఫలితం కాస్త లభిస్తుంది, వాళ్ళు సంతోషిస్తారు. ఇంతమందికి మనం ఇచ్చిన విజ్ఞానం వల్ల మేలు జరుగుతున్నదంటే ఎవరికైనా ఆనందమే కదా. అందుకని మన ఆరోగ్యం కోసం, మన కుటుంబ ఆరోగ్యాని కోసం పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు బాగా తిందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.